నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
బీసీ సంఘాల ఐక్య వేదిక జేఏసీ ఆధ్వర్యంలో బీసీ కులాలకు స్థానిక సంస్థ ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని ఈ రోజు తెలంగాణలో బంద్ ప్రకటించారు. బీఆర్ఎస్ పార్టీ తరపున కూకట్పల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ మాధవరం కృష్ణారావు ఆదేశం మేరకు old Bowenpally one one nine division hattrick corporator Shri Mudda Narasimha Yadav ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం నుండి అస్మత్పేట్ అంబేద్కర్ చౌరస్తా వరకు నిరసన తెలుపుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి చౌరస్తాలో స్థానిక నాయకులతో కలిసి బీసీ బంద్కు మద్దతు తెలుపుతూ నినాదాలు చేస్తూ మద్దతు తెలిపినారు. ఈ కార్యక్రమంలో బోయిన్పల్లి రిటైల్ మార్కెట్ చైర్మన్ మక్కల సత్యనారాయణ, డివిజన్ అధ్యక్షులు ఇర్ఫాన్ భాయ్, జనరల్ సెక్రటరీ హరినాథ్, కర్రే జంగయ్య, మట్టి సీను, నాగేష్ ముదిరాజ్, రాజుగౌడ్, కుమ్మరి బాలరాజు, మహిళా అధ్యక్షురాలు లలిత, గడ్డ నరసింహరావు, బుర్రి యాదగిరి, గణేష్, పిట్లరాజు, ఖదీర్ బాయ్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు మరియు హనుమాన్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు సిహెచ్ పోచయ్య, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు బాలరాజు, డివిజన్ సీనియర్ నాయకులు, మహిళా నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, జై బీసీ, జై బీసీ.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ఈరోజు స్థానిక సంస్థ ఎలక్షన్లో ఫార్టీ టూ పర్సెంట్ అయితే కాంగ్రెస్ పార్టీ ఇస్తాను వాగ్దానం చేసి కోర్టు ద్వారా ఆ కేసు నీరు గారించి ఇలా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇద్దరు కూడా చట్టాలు చేసేది వాళ్ళు వాళ్ళు కూడా ధర్నాలో పాల్గొంటున్నారు. అంటే చాలా ప్రజలు మోసం చేసినట్టే. తక్షణమే ఇద్దరు కలిసి రెండు పార్టీలు ఏకగ్రీయానికి వచ్చి ఆ బిల్లును ఫార్టీ టూ పర్సెంట్ మా అక్క జిల్లాల మహిళా సోదరులకు కూడా ఫిఫ్టీ పర్సెంట్ బీసీలల్లా మిగతా ఫార్టీ టూ పర్సెంట్ అందరు కూడా బీసీ కంపల్సరీ చేయాలి. వీళ్ళు ప్రజలంతా కూడా రూలింగ్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఇద్దరు కలిసి మిగతా ప్రజలందరూ మోసపుత్తం చేస్తున్నారు. అది తగది. స్థానిక సంస్థల బీసీలకు అనుకున్న ప్రకారంగా కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగా నలభై రెండు శాతం ఇవ్వవలసిందే. ఇవ్వకుంటే అందరూ కూడా ఉద్యమించి తప్పకుండా మీ కార్యాచరణ అంతా కూడా ఏదైతే ప్రజలు మోసం చేద్దాం అనుకున్న అంతా కూడా బతిమని చెప్పి కోరుకుంటూ తప్పకుండా ఫార్టీ టూ పర్సెంట్ ఇద్దరు కలిసి బిల్లు పాస్ చేసి ఇవ్వాలి. బంద్లో పాల్గొన్నందుకు మా అక్క జిల్లా అందరూ బీసీ వాళ్ళకందరూ ఉదయపూర్వక నమస్కారాలు. మా టీఆర్ఎస్ ప్రభుత్వం మా నాయకులు అందరూ కూడా బీసీ బిల్లుకు ఆమోదం ఉన్నాము. ఎంబడి తిరిగి బిల్లు పాస్ చేయాలని చెప్పి కూడా అందరూ కూడా ఆగేదిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.
ఈరోజు మా ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారు మరియు ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ శ్రీ ముద్దం నరసింహ యాదవ్ గారి పిలుపు మేరకు అలా ఆధ్వర్యంలో old Bowenpally division B R S party ఆఫీసుల్లో ఈరోజు తెలంగాణ బీసీ సంఘం నేతలు మరియు మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ తరఫున ఏదైతే బంద్ జరుగుతుందో ఆ బంద్కు వచ్చిన బీసీ సంఘాల నాయకులకు మరియు అందరికీ స్వాగతం. ఈరోజు మొన్న ఇంత ఎలక్షన్ ముందు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కామారెడ్డి ఈ సభల్లో ఏదైతే డీసీ డిక్లరేషన్ పెట్టిందో దానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పూర్తి విరుద్ధంగా డీసీ అమలు చేయడంలో విఫలమైంది. కనుక ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి బీసీ సభ పెట్టారో కూతవేటు దూరంలో పార్లమెంట్ సభ జరుగుతుంది. ఆ రోజు ఆ రోజు కాంగ్రెస్ నాయకులు పెద్ద డప్పులు కొట్టుకుంటూ హంగామాతో వెళ్ళి ఆడ బీసీ సభని తుసి చేశారు. పక్కనే ఉన్న రాజ్యసభలో పార్లమెంట్లో జరుగుతున్న వాళ్ళ రాజీవ్ గాంధీ, వాళ్ళ ప్రెసిడెంట్ రాజీవ్ రాజీవ్ గాంధీ కానీ, రావు సారీ రాహుల్ గాంధీ కానీ, వాళ్ళ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే కానీ ఆ మీటింగ్కి రాకపోవడం సిగ్గుచేటు. బీసీ ప్రజలను ఇలా రోజు రోజున వాళ్ళు మోసం చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ఈ కామారెడ్డి డిక్లరేషన్ని వీలైన తొందరలో అమలు చేసి సర్పంచ్ ఎలక్షన్లో కానీ రాబోయే జిహెచ్ఎస్ ఎలక్షన్లో కానీ ఈ బీసీ రిజర్వేషన్ ద్వారానే చేయాలని కోరుకుంటున్నాము. లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడ అరికడుతూ నిలదీస్తూ ముట్టడి ప్రయత్నాలు కూడా జరుగుతాయి. కనుక ఏదైతే బీసీ ప్రభుత్వాన్ని ఏదైతే డిక్లరేషన్ చేసిందో బీసీ బీసీ ప్రభుత్వం వాళ్ళ ఉద్దేశంలో పిచ్చోళ్ళు అనుకుంటున్నారు వాళ్ళు. కనుక బీసీ ప్రభుత్వం ఏకమైపోతే రేపు నీ ప్రభుత్వం ఉండదు. జాగ్రత్త రేవంత్ రెడ్డి గారు, ఇప్పటికైనా ప్రజలకు వాస్తవాలు జరగండి. మీరైతే ఏదైతే ప్రకటించిందో ఆ కామారెడ్డి డిక్లరేషన్లో జరిగేది కాదు. చట్టసభల్లో పెట్టండి, పార్లమెంట్లో పెట్టండి, దాని ద్వారానే అవుతుంది. ఏదో చూసు మంత్రంగా అసెంబ్లీలో చేసి రోడ్డు మీద పెట్టడం కాదు, అది అది తప్పు. కనుక చట్టం ద్వారానే దాన్ని చేయాలి. లేకపోతే ముట్టడి చేస్తాం, మీ ప్రభుత్వాన్ని పడగొడదాం. జై బీసీ.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ శ్రేణులు ఇచ్చినటువంటి పిలుపు మేరకు అన్ని బీసీ సంఘాలు, అన్ని సామాజిక సంఘాలు, అన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సంఘాలుతో పాటు అన్ని రాజకీయ వర్గాలు, రాజకీయ పార్టీలు కూడా ఈ యొక్క బీసీల రిజర్వేషన్ల పోరాటానికి మద్దతుగా ఈరోజు బంద్ను స్వచ్ఛందంగా పాటిస్తున్నాయి. అదే నియమంలో భాగంగా ఈరోజు కూకట్పల్లి నియోజకవర్గం బోయిన్పల్లి డివిజన్లో ముద్దం నరసింహన్న గారి ఆధ్వర్యంలో ఈ యొక్క బోయిన్పల్లి డివిజన్ పూర్తిగా బంద్ చేయడం జరుగుతున్నది. వారు పూర్తి వారి పార్టీ శ్రేణులు పూర్తిగా కూడా బీసీ సంఘాలతో మమేకమై ఈ యొక్క బంద్ని పాటిస్తున్నారు. దీన్ని ముఖ్యంగా ఈ రోజు బంద్ పాటించడానికి కారణం ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు నలభై రెండు శాతం రిజర్వేషన్లను ఇస్తామని కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ చేసిందో ఆ యొక్క రిజర్వేషన్లని సక్రమ పద్ధతిలో చేయాలనే దిశగా పయనించకుండా జీవోలు ఇస్తాము, లేకుంటే అమెండ్మెంట్లు చేస్తామని చెప్పి చేయడమే కానీ స్వచ్ఛందంగా అన్ని పార్టీలని అఖిలపక్ష భేటీ పెట్టి అఖిలపక్షం ద్వారా తీర్మానం చేసి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉన్నదో కేంద్ర ప్రభుత్వం మెడలు వంచే విధంగా వెళ్లాల్సింది పోయి జీవోలు ఇస్తామని చెప్పి ఆ ఒక బలం లేని జీవోని ఇవ్వడం ద్వారా అది హైకోర్టులో స్టే ఇవ్వడము ద్వారా ఏదైతే బీసీలు గత రెండు సంవత్సరాలుగా మా యొక్క రిజర్వేషన్లు పెరుగుతాయి, మా యొక్క రాజకీయ వాటా పెరుగుతుంది, నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తే మా యొక్క గ్రామ స్థాయిలో సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు పెరుగుతారని ఆశతో ఉండే ఆ యొక్క ఆశలపైన నీళ్లు చల్లుతూ హైకోర్టు స్టే ఇవ్వడం వలన చాలా నిరాశ నిస్పృహలతోటి పోవడం జరిగింది. దాన్ని ఎదుర్కోవడానికి ఎట్టి పరిస్థితుల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించడానికి బీసీ సంఘాలన్నీ ఏకమై ఏకతాటిపైకి వచ్చి ఈ యొక్క బంద్ను పాటిస్తున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితులలో ప్రభుత్వం ఏ విధంగా అయితే చేయాలో ఆ విధంగా చేయాలి. అఖిలపక్ష భేటీని పెట్టాలి, అఖిలపక్షంతో తీర్మానం చేపించాలి. అఖిలపక్షం తీర్మానాన్ని కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీని ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలను, ఎంపీలని బలవంతంగా ఆయన కూర్చోబెట్టైనా సరే తీసుకొని పోయి అక్కడ మోడీని నిలదీసి ఏదైతే చట్టం సవరణ చేసి ఇప్పటివరకు ఎన్నోసార్లు చట్ట సవరణ జరిగింది, రాజ్యాంగం జరిగి సవరణ జరిగింది. దాంట్లో సవరణ చేసైనా సరే నైన్త్ షెడ్యూల్లో ఈ యొక్క బీసీ రిజర్వేషన్ల పెంపుదలని పెట్టి మాకు న్యాయం చేయాలని చెప్పి ఈ యొక్క బంద్ను పాటిస్తున్నాము. జై బీసీ.
నమస్తే, నా పేరు మట్టి Srinu, one one nine division B C C L అధ్యక్షుడిని.
మన బీసీల గురించి కామారెడ్డిలో డిక్లరేషన్ చేసిండ్రు. దాన్ని దయచేసి అమలు చేయమని మేము ప్రాధేయపడుతున్నాం. మాకు విపరీతమైన అన్యాయాలు చేస్తున్నారు అన్ని పార్టీల తరపు నుంచి, అన్ని అన్ని వర్గాల తరపు నుంచి, అన్ని పార్టీల తరపు నుంచి. మాకు ఇకనైనా న్యాయం చేయండి, లేకుంటే మేము ఇవాళ చిన్న ఎత్తున ధర్నాలు చేస్తున్నాం, రేపు మమ్మల్ని పెద్ద ఎత్తున రోడ్ల మీదకి చేయకండి. అర్హమైన నాయకులారా, కేసీఆర్, మన రేవంత్ రెడ్డి సార్, మా బీసీలకు న్యాయం చేయండి, మమ్మల్ని ఇంకా ఇబ్బంది పెట్టకండి. మేము ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నాం, జర మమ్మల్ని ముంగడిగి తేండి అంతే.
నా పేరు రాజుగౌడ్, ఓల్డ్ బహుజన వేదిక రాష్ట్ర అధ్యక్షుడిని. బీసీల హక్కులు డెబ్బై సంవత్సరాల డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల కాల రాస్తుంది. ఈ బీసీల గురించి ఇంకా అన్యాయం ఎన్ని రోజులు చేస్తారు కాంగ్రెస్ ప్రభుత్వము? ఆరు గ్యారంటీలలో పెట్టిన బీటీ కామారెడ్డి డిక్లరేషన్ వెంటనే అమలు చేయాలి. ఈ జీవోలు ఆర్డినెన్స్లు ఇచ్చి జనాన్ని ఇంకా మోసపూరితం చేస్తున్నారు. ఈ మోసపూరిత కథంగాలు ఆగాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా ప్రజలను మోసం చేయొద్దు, లేకపోతే ఇంకా అడుక్కు దొక్కుతాం. బీసీలు అంతా తెలియకొల్లాలి. ఇప్పటికే ఈ డెబ్బై ఐదు సంవత్సరాల వీళ్ళు ఇంకా ఏం చేయలేదు, బడుగు బలహీన వర్గాలకు ఏం చేయలేదు వీళ్ళు. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇంకా ముందు ముందు భవిష్యత్ ఉద్యమ ఉద్యమాలు ఇంకా బాగా పెద్ద ఎత్తున జరుగుతాయి. తెలంగాణ పోరాటం ఎట్లా జరిగిందో ఆ రకంగా బీసీల పోరాటాలు జరుగుతాయి. ఇకనైనా ప్రభుత్వాలు బుద్ధి చేసుకొని ఈ నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేసి విద్యా ఉద్యోగాల రిజర్వేషన్ అమలు చేయాలి. ఈ ఆర్డినెన్స్ తోని జీవోలతోని ఏం కాదు. ఇప్పటికైనా జనాలు బీసీ నాయకత్వం పెరుగుతుంది. ఈ ప్రజల తెలివికల్ల లైన్లు ఇప్పటికైనా ఈ బీసీ నాయకత్వం పెద్ద ఎత్తున తెలంగాణ ఉద్యమం ఎలా చేసిందో అలా ఈ బీసీ నాయకత్వం పెరుగుతుంది. ఈ బీసీల నాయకత్వం పెరుగుతుంది. జై బీసీ, జై జై బీసీ.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.